Hello everyone, welcome to Sindhu cooks. ఈరోజు నేను కాలీఫ్లవర్ కుర్మా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఇది మనకి రోటీలో కానీ అన్నంలో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ముందుగా మనం గ్రేవీ కోసం ఒక చిన్న జార్లో కొంచెం అల్లము, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కొంచెం ధనియాలు, కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాము. ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాని తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం గ్రేవీ కోసం ఒక ఆనియన్, ఒక టొమాటో వేసుకొని మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని దాంట్లో మనం కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు వేసేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక టొమాటా మెత్తగా వార్చుకోవాలి. ఇవి మనకి చక్కగా మగ్గిన తర్వాత ముందుగా మనం కాలీఫ్లవర్ని చక్కగా పువ్వులుగా కట్ చేసేసుకొని కొంచెం వేడి నీళ్ళల్లో బాయిల్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసేసి బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫిల్టర్ చేసేయాలి. తర్వాత ఆ కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసేసుకొని ముందుగా మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అదే జార్లో కొద్దిగా వాటర్ పోసేసి ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. చూసారు కదా, ఈ కాలీఫ్లవర్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కనుక చేసుకుంటే మనకి రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.